చదవబడి ఉన్న వాక్యం యొక్క సారాంశం. ఇందులో యెరికో పట్టణం మనకు కనబడుతుంది. ఆ పట్టణంలో జక్కయ్య అనే వ్యక్తి అక్కడ మనకు కనపడుతున్నాడు. అతను ట్యాక్స్ కలెక్టర్, పన్నులు వసూలు చేసే ఉద్యోగం చేస్తున్నాడు. అతనిలో ఒక ఆశ అనేది కలిగింది. యేసు ఎవరో చూడాలన్నటువంటి ఆశ అతనిలో కలిగింది. అదే మార్గముగా యేసు ప్రభు యెరికో పట్టణంలోకి వస్తున్నప్పుడు యేసును చూడాలన్నంత ఆశ అతనిలో ఉంది గనక అతను మార్గం వస్తున్నప్పుడు ఒక మేడి చెట్టు ఎక్కి యేసును చూడటానికి ప్రయాసపడ్డాడు. యేసును చూడటానికి ప్రయాసపడినప్పుడు అదే మార్గాన యేసు ప్రభువే ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఆయన పేరు పెట్టి పిలిచి, నేడు నీ ఇంటికి రావలసి ఉంది, దిగిరా అని ప్రభు ఆయనతో చెప్పినట్టుగా దేవుని వాక్యం ఉంది. వెంటనే చెట్టు దిగి యేసు ప్రభును సంతోషముతో తన ఇంట చేర్చుకోలేను అని దేవుని వాక్యం రాయబడింది. యేసుక్రీస్తు అందరి హృదయములు ఎరిగినవాడు. ఎవరి హృదయములో ఆశను బట్టి ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరుస్తాడని దేవుని వాక్యం ఉంది. ఇతనిలో ఉన్న ఆశను బట్టి ప్రభువే వచ్చి ఆయన్ని పిలిచాడు. యేసుక్రీస్తు ప్రతి మానవుని హృదయమును ఎరిగినవాడు గనుక ఆయన ప్రతి మనిషి పరిస్థితిని బట్టి ఆయన ఆ మనిషికి ప్రత్యుత్తరం ఇస్తాడు అని దేవుని వాక్యం మనకు చెప్తుంది. ఇక్కడ మనం భాగాన్ని గమనించినప్పుడు తనలో ఒక మార్పు కూడా వచ్చింది యేసు ప్రభుత్వం ఇంటికి రావటం వలన. అంటే నా పేరు తెలిసిన వ్యక్తి, నా జీవితం అంతా తెలుసు కదా అనే ఆలోచనతో తను సంపాదించిన ఆస్తిలో కూడా సగము బీదలకు ఇస్తానని యేసు ప్రభు ఎదురు చెప్తున్నాడు. ఎవరి దగ్గరైనా అన్యాయంగా నేను తీసుకొని ఉంటే అతనికి తిరిగి మరలా చెల్లిస్తానని యేసు జక్కయ్య యేసు ప్రభు ఎదుట చెప్తూ ఉన్నట్టుగా దేవుని వాక్యం ఉంది. యేసుక్రీస్తు ఎవరి యొక్క ఇంటిలోకి వస్తాడో, ఎవరి హృదయాల్లోకి వస్తాడో వాళ్ళ మార్పు కలుగుతుంది. యేసుక్రీస్తును మీ హృదయాల్లో చేర్చుకోనండి, మీలో సంతోషం, నెమ్మది, ఆనందం ఉంటుంది. సంతోషము కలిగిన మనసు ఆరోగ్యమునకు కారణమని దేవుని వాక్యం రాయబడింది. ఎవరిలో అయితే యేసుక్రీస్తు ప్రవేశిస్తాడో, యేసుక్రీస్తును కలిగి ఉంటారో అలాంటి వారి జీవితాలలో మార్పు వస్తుందని ఈ వాక్య భాగంలో మనకు సెలవిస్తుంది. జక్కయ్య జీవితంలో మార్పును చూస్తున్నాం. అందుకే అబ్రహాము కుమారుడు అని యేసు ప్రభు చేత పిలువబడ్డాడు. ఆ విధముగా నీవు నేను కూడా యేసు ప్రభు చేత పిలువబడాలి. మనం దేవుని కుమారులం, అబ్రహాము కుమారుడమని యేసు ప్రభువే జక్కయ్య గురించి సెలవిస్తున్నాడు. ఎందుకు సెలవిస్తున్నాడు? తనలో మార్పు జరిగింది. నీలో నాలో మార్పు జరిగినప్పుడు మాత్రమే యేసు ప్రభు మనలో ప్రవేశించినట్టు ఆ విధముగా మీ అందరి జీవితాల్లో యేసు ప్రభును చేర్చుకొని మార్పు చెంది దీవించబడాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలంలో ప్రభు ప్రతి ఒక్కరిని మీరు గుర్తు చేసుకోండి. ప్రేక్షకులందరి కొరకై నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. నిజముగా హృదయమును ఎరిగిన దేవుడు నాయన, ఎవరైతే యేసు ప్రభును చూడాలని కాంక్ష కలిగి ప్రయాసపడుతుంటారో వారి దగ్గరికే వచ్చి వారి ఇంటికి వచ్చావు, వారిలో మార్పును కలిగించావు. ఆ విధంగా ప్రతి ఒక్కరి జీవితాల్లో మార్పును కలిగించి మీరు మహిమ పొందాలని యేసు ప్రభునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.